Thank you అండి. అందరూ ప్లీజ్ బి సీటెడ్. ఒకటి వస్తుందండి, సంతృప్తి వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు మా ప్రెసిడెంట్ మూర్తిరాజు గారు చెప్తూ 100 మందికి మేము క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించామన్నారండి. అంటే 100 మందికి క్యాట్రాక్ట్ ఆపరేషన్ మన పాలకొల్లు lions హాస్పిటల్ ద్వారా ఉచితంగా చేయడం జరిగింది. ఆ 100 మందికి చేయించామంటే మీలాంటి మెంబర్స్ సహకారం చేయించాము. వారు క్యాట్రాక్ట్ ఆపరేషన్ అయిన తర్వాత వన్స్ వాళ్ళు చూడినప్పుడు చూపు వస్తే కనుక వాడికి ఆ యొక్క వాళ్ళని చూసినప్పుడు మనకు కలిగే తృప్తి ఉంటుంది. తృప్తే మీకు జీవితంలో వచ్చేది. ఇది రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మీకు తగినంత సహకారం చేస్తారని, అలాగే lions క్లబ్లో మీకు ముఖ్యంగా చెప్పవలసింది, lions క్లబ్లో 107 సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా మీకు ఒక పెద్ద సేవా సంస్థగా ఉండడానికి ప్రథమ కారణం నా డబ్బులు, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఈ ఆర్గనైజేషన్ యాక్సెప్ట్ చేయదు. మీ డబ్బులు అయినప్పటికీ కూడా మీరు సర్వీస్ చేసినప్పుడు దానికి ఒక నియమ నిబంధనలకి అనుగుణంగా ఉండాలండి. మరి అలా అనుగుణంగా మీ అందరూ కూడా ఆ lions నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తారని ఒకసారి ప్రమాణం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you sir. నా మీ అందరూ కూడా ఇంతవరకు కూడా సపోజ్ మా పారిశ్రామికవేత్తగా ఎర్రంకి సూర్యారావు గారు ఉన్నారు. ఈ రోజు నుంచి లైన్ ఎర్రంకి సూర్యారావు గారు మీ అందరూ కూడా పేరు ముందు లైన్ యాడ్ అవ్వడం జరుగుతుందండి. ఈ సమాజానికి నేను మే హెల్ప్ you అని చెప్పేసి మనం బోర్డు పెడతా ఉంటారు. ఈ పిన్ పెట్టుకున్నామంటే కనుక అది ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళినా సరే కనుక ఈ పిన్ చూస్తే కనుక సహాయం వాళ్ళు మనకు చేస్తారు, అలాగే మన నుంచి సహాయం కూడా ఆశిస్తారు. మరి పిన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఆ పిన్ పెట్టుకోవడం వల్ల అట్లీస్ట్ ఏంటంటే మీరు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఈ పిన్ ఉంటే కనుక సమాజానికి ఆకుల వెంకట శేషసాయి గారి చేతుల మీదుగా అది గొప్ప అదృష్టం ఉంది. వారి చేతుల మీదుగా ఇప్పుడు ఆయన ఉన్న international వారు ఇచ్చిన బాధ్యత ఏంటంటే కనుక సమాజంలో డొనేషన్స్ ఏమైనా ఇచ్చేవారు ఉంటే కనుక వారిని గుర్తించడం, ఆ డొనేషన్స్ అనేవి హాస్పిటల్స్ కానీ లేకపోతే కనుక ఏదైనా డయాలసిస్ యూనిట్ కానీ, మరి మనకి కోట్లాది రూపాయల ఎక్విప్మెంట్ వస్తుందంటే కనుక ధనాన్ని పంపడం, మీరు ఎవరైనా బర్త్డేస్ కానీ ఎవరైనా మ్యారేజెస్ కానీ మా పిల్లల తరఫున ఇస్తా ఉంటే కనుక వారిని మీరు సంప్రదించి వారికి ఆ ప్రొసీజర్ అంతా చెప్పి మన ఫౌండేషన్కి మీకు పంపించే ఏర్పాటు చేయాలి. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తారని చెప్పేసి thank you అండి. బాబు, పదవీ కాలం ఓన్లీ 1 ఇయర్. ఇక్కడ lions club ప్రెసిడెంట్గా మీరు ఏమన్నారు, సపోజ్ ప్రెసిడెంట్ ఉంటే కనుక ఆయన చేసేది ఏంటంటే వాళ్ళందరితో పని చేయించడం, కానీ వారు డైరెక్ట్గా చేసే అవకాశం కోల్పోయారు.
ప్రోగ్రామ్స్తో మంచి కార్యక్రమాలు చేసింది. వారి సెక్రటరీ రిపోర్ట్ చూస్తే 35 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేయటం అంటే చాలా ఆనందమైన విషయం. వారికి నూతనంగా టీంకి నా అభినందనలు తెలుపుతూ, కొత్తగా ఏర్పాటైన మన రాంబాబు గారి టీంకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి ఏది అవసరమైనా సరే మేము కూడా జిల్లా తరఫున మేము కూడా ఉంటామని చెప్పి, వారికి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము అందుబాటులో ఉంటాం, మీ కార్యక్రమాలన్నింటికి కూడా మేము హెల్ప్గా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
అది జ్యోతి జ్వాలలు.
పెద్దలు, భీమవరం లయన్స్ క్లబ్ ఫౌండర్ సభ్యులు, నా మామగారు లయన్ వట్టిశెట్టి కనకరాజు గారిని నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా కుటుంబ పెద్ద కొండ కోటేశ్వర గారిని కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు కలిసి చదువుకున్న నా బాల్య మిత్రుడు, విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి, ఈనాటి ముఖ్య అతిథి శ్రీ ఆకుల వెంకటశేషయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈనాడు మా ప్రమాణ స్వీకారానికి మహోత్సవానికి విచ్చేసిన పిఎంసిసి అండ్ ఎండి అంతర్జాతీయ lion convention convener PMJF lion Krishnaraju గారికి, lions జిల్లా రెండవ వైస్ గవర్నర్ లయన్ ఆర్వీఎస్ సూర్యనారాయణ రాజు గారికి, రీజనల్ చైర్పర్సన్ నడింపల్లి మహేష్ కుమార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన lions మిత్రులకు, lions పెద్దలకు, బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా 83, 85 అలనాటి లియో మిత్రులకు, మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులకు, చైతన్య భారతీయ సభ్యులకు, ఫ్రెండ్స్ ఫోరం సభ్యులకు, సప్తస్వర సభ్యులకు, నాతో చదువుకున్న 1977 10వ తరగతి బాల్య మిత్రులందరికీ పేరు పేరున వందనాలు, పెద్దలకి పాదాభివందనాలు. భగవంతుడు అందరినీ నవ్వుతూ పలకరిస్తాడు. రాంబాబు చేసే పనిలో నవ్యత, నాణ్యత ఉంటుంది అని మీరు అందరూ అనుకుంటారు. 100కి 100% నిజం చేయడానికి శ్రమిస్తాను. మీ అందరూ సహకరిస్తే నేను అనుకున్నది అనుకోనిది కూడా మనందరం కలిసి దిగ్విజయంగా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేద్దామని మనవి చేస్తున్నాను. మీ అందరి నమ్మకాన్ని వమ్ము చేయనని మనవి చేస్తున్నాను. కష్టపడతా, అందరినీ ఉత్సాహపరుస్తా, సేవా కార్యక్రమాలు చేస్తా. మన జిల్లాలోనే, మల్టిపుల్ జిల్లాలోనే ఉత్తమ క్లబ్గా తీర్చిదిద్దుతా. పెద్దలు, పట్టణ ప్రముఖులు, దానశీలి శ్రీ గాదిరాజు సుబ్బరాజు గారు రతన్ టాటా నగర్ వీధిలో మనకి 13 సెంట్లు స్థలాన్ని ఇచ్చారు. ఆ స్థలం శంకుస్థాపన ఆయాంలోనే జరుగుతుందని, అందులో మా కమ్యూనిటీ హాల్ ఒకటి కడతామని, అందు నిమిత్తం దాంట్లో ఐ విజన్ డయాబెటిక్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తామని, అందుకు international నాయకులు ఏపీ సింగ్ గారు, విజయ కుమార్ రాజు గారు మాకు అండగా ఉంటారని, ఈ స్థలానికి ఇంత శ్రమించి తెప్పిస్తానికి కారకులైన ఎంజేఎఫ్ సిఎస్ కృష్ణరాజు గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆగస్టు నెలలోనే ఒక భీమవరంలో ఒక వినూత్నమైన ఒక క్లబ్ని మేము స్థాపిస్తున్నాం. అది భీమవరం ఫెమినా లయన్స్ క్లబ్. ఓన్లీ మహిళలే. అది టైం ఇస్తామని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నడుము కట్టుకుని మా జోన్ చైర్మన్ మహేష్ కుమార్ గారు, అలాగే మా లయన్ గోపిశెట్టి మురళీకృష్ణ గారు ఈ క్లబ్ గురించి చాలా కష్టపడుతూ ఉన్నారు. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి సహకారాన్ని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు. 2025-26 సంవత్సరానికి అధ్యక్ష కార్యదర్శి కోశాధికారిగా మేము ముగ్గురు ఎంపిక అయ్యాం. లయన్ పీజేఎంఎఫ్ కృష్ణరాజు గారి చేతుల మీదుగా మేము ప్రమాణ స్వీకారం చేసాం. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మాజీ జస్టిస్ ఆకుల శేషయ్య గారి ముఖ్య అతిథిగా ఇచ్చేసి వారి పర్యవేక్షణలో మేము ప్రమాణ స్వీకారం మహోత్సవం చేసాం. మేము ఈ సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. అన్ని కార్యక్రమాలు ప్రజాహిత కార్యక్రమాలే చేస్తామని ఈ మీడియా ముందు మీకు తెలియపరుస్తున్నాం. మేము చేసే ప్రతి కార్యక్రమంలోనూ lions పెద్దలు, lions మిత్రులు, మా మిత్రులు సహాయ సహకారాలు తీసుకుని మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ వేదిక ద్వారా మీకు తెలియపరుస్తున్నాం.
ఈ 2025-26 సంవత్సరానికి గాను ఈ లయనిస్టిక్ ఇయర్కి అధ్యక్షులుగా బోండా రాంబాబు గారు, సెక్రటరీగా నేను అల్లు తులసి ప్రసాద్, కార్యదర్శిగా మన కరగర్ల విజయరామకృష్ణ గారు రేపు బాధ్యతలు స్వీకరించామండి. ఇక నుంచి సేవా కార్యక్రమాలన్నీ కూడా మేము లయనిస్టిక్ సంవత్సరంలో మేము చేయవలసిన సేవా కార్యక్రమాలన్నీ మేము ఫాలో అవుతామని, సరిగ్గా చేస్తామని నేను విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ 2025 సంవత్సరం నమస్కారం అండి. ఈ 2025-26 సంవత్సరానికి లయనిస్టిక్ ఇయర్లో మా న్యూ టీము మా ప్రెసిడెంట్ గారి పర్యవేక్షణలో పరుగులు పెట్టించేటట్టుగా ఆయన కార్యక్రమాలు రూపొందించారండి. ఒక ఆయన టెన్యూర్లో ఒక ల్యాండ్ మార్క్ ఉండేటట్టుగా, ఫుట్ ప్రింట్ ఒక మార్క్ ఉండేటట్టుగా ఆయన ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. అన్ని చక్కటి సర్వీస్ కార్యక్రమాల్లో అన్నిట్లోనూ చక్కగా చేసి ఈ సంవత్సరం భీమవరం లయన్స్ క్లబ్లో ఒక కలికితురాయిలాగా ఉండాలనే కాంక్షతోటి ఆ రకంగా ప్రతిపాదనలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మేము దాన్ని థీమ్ని రీచ్ అయ్యి అన్ని కార్యక్రమాలని చక్కగా చేస్తామని అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.